హలో అందరికీ, welcome to Sheshi's creations. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సిరాపూరి సత్యనారాయణ స్వామి వ్రతంకి దేవుడికి నైవేద్యంగా చేసుకునే సిరాపూరిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ఇత్తడి గిన్నెని స్టవ్ వెలిగించి పెట్టుకొని కాస్తంత నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడి అయిన తర్వాత మనము సిరాపూరి కోసం డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవడం కోసం ఏమేం డ్రై ఫ్రూట్స్ వేస్ వేయించుకోవాలి అనుకుంటున్నామో అవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను మాత్రం జీడిపప్పుని ఒక సిక్స్ జీడిపప్పులు, ఒక సిక్స్ బాదాం పప్పులు, అలాగే కాస్తన్ని కిస్మిస్లు, ఎండు ఎండు ద్రాక్షలని కూడా తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. నెయ్యిలోనే వేయించుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. అందుకే ఫస్ట్ అయితే ఇదే గిన్నెలో మనం సిరాపూరిని చేసుకుంటాం కాబట్టి నేను ఇదే గిన్నెలో వేయించేసుకుంటున్నాను. యాక్చువల్గా స్టవ్ సిమ్లో పెట్టలేదు నేను, కానీ మీరు మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. చూసారా, మావి కొంచెం ఎక్కువగా వేగిపోయినాయి. మీరు మాత్రం సిమ్లోనే పెట్టుకొని దోరగా నెయ్యిలోనే వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకొని అదే నైవేద్యం గిన్నెలో ఇంకాస్త నెయ్యిని వేసుకొని నెయ్యి వేడైన తర్వాత నేనైతే సిరాపురి కోసం ఒక కప్పు రవ్వని తీసుకుంటున్నాను. అందులో షుగర్ యాడ్ చేయలేదు. నేనైతే షుగర్ని లాస్ట్లో వేసుకుంటాను. చాలామంది షుగర్ కలిపి పెట్టేస్తారనమాట, నేను మాత్రం అలా చెయ్యను. షుగర్ రవ్వని పూర్తిగా వేయించుకోవాలి, షుగర్ లేకుండానే వేయించుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది ముందుగానే రవ్వని కలిపి పెట్టేసి అలాగే వేసేసి వాటర్ని పాలని పోసేస్తారు, కానీ నేను మాత్రం నెయ్యిలో రవ్వని వేయించుకుంటున్నాను. ఇలా లో ఫ్లేమ్లో దోరగా కలర్ చేంజ్ వచ్చే వరకు వేయించుకుంటే రవ్వ తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది నెయ్యిలో వేయించడం వల్ల. ఇలాగా నెయ్యిలో పూర్తిగా వేగిన తర్వాత స్టవ్ని కట్టేసి రవ్వని మొత్తం ఒక వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము ఒక కప్పు రవ్వని తీసుకున్నాం కదా, అదే నైవేద్యం గిన్నెలో నేనైతే గ్లాస్న్నర వాటర్ని తీసుకుంటున్నాను. కప్పు నిండుగా తీసుకోలేదన్నమాట, రవ్వని కొంచెం తక్కువగా తీసుకున్నాను. అందుకే గ్లాస్ నరకి కాస్తని వాటర్ని మిగిల్చాను. మనకు మరీ ఎక్కువగా లూజుగా ఉంటే బాగుండదు, ఉడకకపోయినా బాగుండదు. అందుకే వాటర్ని చూసి తీసుకోండి. ఇప్పుడు వాటర్ వేడైన తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని కూడా అందులోనే వేసి అది వేడయ్యే వరకు లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. రవ్వ ఉడికితేనే బాగుంటుంది. వాటర్ని తక్కువ వేయడం వల్ల అది అయిపోయినట్టుగా అనిపిస్తుంది, కాకపోతే ఫైవ్ మినిట్స్ అయినా టైం పడుతుంది రవ్వ ఉడకడానికి. ఇలా పూర్తిగా కలుపుతూనే ఉండాలి అనమాట. ఎందుకు అంటే రవ్వ అనేది ఉండలు కడుతుంది. ఇలా ఉండలు కట్టకుండా చిక్కబడే వరకు కలుపుతూనే ఉండాలి. రవ్వ ఫాస్ట్గా ఉండలు కడుతుంది అనమాట, అదొకటి గమనించుకోవాలి. చూస్తున్నారా, కొద్ది కొద్దిగా మొత్తము రవ్వ అనేది దగ్గరికి అవుతుంది. కాకపోతే ఇప్పుడే షుగర్ని యాడ్ చేసుకోవద్దు. రవ్వ ఇలా కంప్లీట్గా దగ్గర పడిన తర్వాతనే షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ని తీసుకుంటున్నాను. ఎందుకు ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత షుగర్ని తీసుకోవాలి అంటే షుగర్ వేడికి కరిగిపోతుంది. కరిగిపోవడం వల్ల మళ్ళీ రవ్వ లూజ్ అవుతుంది అనమాట.
ఇంతసేపు ఉడికిన రవ్వ కూడా కాసేపటి తర్వాత చూడండి కొద్దిగా వాటర్ వస్తుంది, కొద్దిగా లూజ్ అవుతుంది. చూస్తున్నారా, రవ్వ కరిగిపోయే కొద్దీ మన దగ్గర పడిన హల్వా కాస్త లూజ్ అవుతుంది. ఇలా లూజ్ అయిన తర్వాత మనము టేస్ట్ కోసం అయితే పాలని యాడ్ చేస్తున్నాను. నేనైతే పాలు తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు పాలు వద్దు అని మాత్రం అనుకుంటే పాలని స్కిప్ చేసేయొచ్చు. అందులోనే అంతవరకే స్టాప్ చేసి అలా రవ్వ అయిపోయిన తర్వాత అందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేస్తే సరిపోతుంది. కాకపోతే నేను మాత్రం కొంచెం టేస్ట్ బాగుంటుంది అని కాస్తని పాలని కూడా తీసుకున్నాను. పాలు వేసిన తర్వాత కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిగా లూజ్ అవుతుందన్నమాట. చూస్తున్నారా, ఎక్కడ కూడా గడ్డలు కట్టకుండా ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా లో ఫ్లేమ్లో కలపడం వలన మనకు రవ్వ అనేది చాలా బాగా ఉడుకుతుంది. రవ్వ ఉడకకుండా పెడితే పిల్లలకి కడుపు నొప్పి వస్తుందన్నమాట. అందుకని అలా రవ్వ ఉడకకుండా పెట్టకుండా పాలు వేసి ఉడికించడం, నీళ్ళు నీళ్ళలో ఉడికించడం ఇలా అన్నమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే నేను మాత్రం ఉడకబెడుతున్నాను, చాలాసేపు ఉడికితేనే బాగుంటుంది అని. చూస్తున్నారా, కలర్ చేంజ్ అయిపోయి పూర్తిగా దగ్గర పడింది కదా. అంతే, మన సిరాపూరి రెడీ అయిపోయినట్టే. దేవుడికి ఎంతో ఇష్టమైన సిరాపూరి. మేము చాలామంది హల్వా అని కూడా అంటారు, నేనైతే సిరాపూరి అంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకోవాలన్నమాట. అంతే అండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ మొత్తం హల్వాలో కలిసిపోయే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన హల్వా రెడీ అయిపోయినట్టే. ఇది దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు కూడా దీనిని సిరాపూరి అంటూ పెడతారనమాట స్వామికి నైవేద్యంగా. నార్మల్గా మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా ఇలా హల్వా చేసి పెట్టుకోవడం చాలా బాగుంటుంది. చూసారా, హల్వా రెడీ అయిపోయింది. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే please do like, share, comment and subscribe. Thank you so much for watching. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ దేవుడికి పెట్టి మీరు ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye, see you.